నా పేరు స్నేహ. నేను ఒక ట్రాన్స్‌జెండర్‌ని. ఇలా నేను ఎందుకు చెప్తున్నానో ఈ వీడియో చివరి వరకు చూడండి. ట్రాన్స్‌జెండర్ అంటేనే చిన్న చూపు చూసే ఈ రోజుల్లో ఎన్ని మంచి పనులు చేసినా సరే మమ్మల్ని ఏదో ఒక తప్పుతో తప్పుగా చూసే ఈ సమాజంలో నాకంటూ ఒక కుటుంబం ఉందని గుర్తు చేసింది ఈ మా కృష్ణ చైతన్య కుటుంబం. రీసెంట్‌గా నేను మా తమ్ముడు పెళ్ళికి వెళ్ళాను కదా! కృష్ణ పెళ్ళికి. అక్కడికి వెళ్ళినప్పుడు నిజంగా వాళ్ళందరూ చూపించిన ప్రేమ అంతా ఇంత కాదండి. వాళ్ళందరూ కూడా నన్ను ఆ ఇంటి ఆడబిడ్డగా, ఇంటి పెద్ద కూతురుగా నాకు మొదటి కార్డు ఇచ్చి నన్ను పెళ్ళికి పిలవడం జరిగింది. నేను ఎందుకు ఏడుస్తానో ఒక్కసారి ఈ వీడియో చివరి వరకు చూడండి. నన్ను ఆ ఇంటి ఆడబిడ్డగానే తీసుకుంటూ అదే విధంగా తమ్ముడి పెళ్ళిలో ఆడబిడ్డ కట్నం ఉంటుంది కదా! అందులో భాగం నాకు కూడా ఇచ్చారు. అంటే వాళ్ళ ఇంటి ఆడబిడ్డగా నన్ను స్వీకరించి, మీకు మేమున్నాం అక్క అని చెప్పి నాకు భరోసా కల్పించి, మా ఇంటి ప్రతి పండుగలో నువ్వు రావాలి, మా ఇంటి ప్రతి దాంట్లో కూడా నువ్వు ఉంటావు అని చెప్పేసి నాకు భరోసా కల్పించి, నీకు మేమున్నామని చెప్పేసి భరోసా కల్పించారు నాకు కృష్ణా చైతన్య కుటుంబం. Thank you so much మీ అందరికీ.